మనకు మామూలుగా గుమ్మడికాయ చెప్పుకున్నట్టే గుమ్మడి చెట్లు ఉంటాయి అడవుల్లో. గుమ్మడి టేకు, ఆ గుమ్మడి కర్ర. గుమ్మడికాయ చాలా అందంగా ఉంటుంది. ఫర్నిచర్ బీరువా చేసుకున్న తేలిగ్గా తెల్లగా బాగుంటుంది గుమ్మడి కర్ర. అలాగే గుమ్మడి చెట్టు బెరడిది. గుమ్మడి చెట్టు బెరడు ఇప్పుడు లేవు చెట్లు. కానీ మనం పెంచుకుంటే, అలాంటి చెట్లు మనం పెంచి ఉంచితే నెక్స్ట్ తరం పిల్లలకి, నెక్స్ట్ తరం వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట ఇవి. గుమ్మడి టేకు అని గుమ్మడి చెట్టు అని పిలుస్తారు. గుమ్మడి చెట్టు ఇది కూడా గుమ్మడి చెట్టు బెరడు. తాటి బెల్లం, గుమ్మడి చెక్క, గుమ్మడి చెట్టు బెరడు పొడి ఒక 100 గ్రాములు, కేజీ తాటి బెల్లం మెత్తగా కుమ్మేసి చిన్న చిన్న ఉండలు తీసుకుంటే, అంటే భార్యాభర్తలతో తీసుకోవాలన్నమాట తీసుకుంటే సంతానోత్పత్తి కలుగుతుంది. రేపు పెద్ద సమస్య మనకి పిల్లలు పుట్టడం అనేది. ఇప్పటికే అన్నీ పోయాయి, ఇంకేం లేవు. ఎప్పుడైతే మనుగడ పోయిందో సంతానోత్పత్తి పోయింది.
అలా కాదండి, ఇంకేం మనుగడుపు అంతనే వెళ్ళిపోతున్నారు,
హనీమూన్లో ఎక్కువైపోయి కొలిది ఇంకెవరికి పిల్లలు పుట్టరు.
చంద్రుడి దగ్గరికి వెళ్ళిపోతున్నారు ముందు.
అలా ఇంక యాంత్రికంగా పిల్లల్ని పుట్టించుకోవాలన్నమాట. ఆడు మిషన్ లాగా ఉంటాడు, మళ్ళీ మిషన్ లాగా చూస్తాడు.